ఇప్పుడు మేము ఒక మంచి పాలసీ తీసుకొచ్చాం అధ్యక్ష. ఇవాళ ఈ మంచి పాలసీ వల్ల ఇవాళ రాష్ట్రంలో ఎక్కడికి వెళ్ళినా ఎవరికైనా సరే అందుబాటులో వచ్చే విధంగా చేయడం జరిగింది అధ్యక్ష. దాదాపు గౌరవ ముఖ్యమంత్రి గారు ఆ రోజున ప్రభుత్వం వచ్చిన వెంటనే వారు చెప్తా ఉన్నారు, స్టాక్ యార్డ్స్ లో 80 లక్షల టన్నులు ఉన్నాయి. అంత అభూత కల్పన అధ్యక్ష. 43 టన్నులు మేము చెప్తున్నాం, 43 లక్షల టన్నులు మాత్రమే ఆ రోజున రికార్డెడ్ గా ఉంది మా దగ్గర. ఇప్పుడు మీరు ఎవరు ఆ సంస్థ లేదు, జీసీకేసీ లేదు, వాటి ప్రభుత్వానికి కావాల్సిన డబ్బులు ఎగ్గొట్టారు, వాళ్ళు ఏదో ఉందని చెప్పి ఏదో లెక్కలు చెప్పేసి అట్లా అధ్యక్ష. మేము ఆ రోజున మైనింగ్ డిపార్ట్మెంట్ ఏడీలు గాని డీడీలు గాని జిల్లాల్లో కలెక్టర్లు పెట్టుకుని కలెక్టర్ల సమక్షంలో వాళ్ళు మొత్తం కూడా ఆ స్టాక్స్ అన్ని కూడా హ్యాండ్ ఓవర్ చేసుకోవడం జరిగింది. 43 లక్షల మెట్రిక్ టన్నులు ఉంది అధ్యక్ష. 86 స్టాక్ పాయింట్స్ లో ఇది అవైలబిలిటీ ఉంది అధ్యక్ష. ఇప్పుడు గౌరవులు త్రిమూర్తి గారు చెప్పినట్టుగా 86 స్టాక్ పాయింట్స్, ఒకవేళ 86 లక్షలు అనుకుంటారు, 86 స్టాక్ పాయింట్స్ లో ఇది 43 లక్షల మెట్రిక్ టన్ని అప్పుడు ఆ రోజున ఉంది అధ్యక్ష. దాన్ని జిల్లా కలెక్టర్లు ఆ రోజు ఉన్నటువంటి అవసరాల కోసం దాన్ని వాడాం. అప్పుడు మనకి మాన్సూన్ పీరియడ్ కి సంబంధించి బ్యాన్ ఉంటుంది అధ్యక్ష. దాని తర్వాత మొత్తం అన్ని కూడా స్టాక్ పాయింట్స్ అన్ని కూడా మరి 136 ఇప్పుడు మనం ఇచ్చినటువంటి దాంట్లో కలెక్టర్స్ లే ఒక కమిటీ వేసాం, డిస్ట్రిక్ట్ లెవెల్ శాండ్ కమిటీ వేసాం అధ్యక్ష. డిస్ట్రిక్ట్ లెవెల్ శాండ్ కమిటీ వాళ్ళే దీని మీద నిర్ణయాలు తీసుకున్నటువంటి సందర్భం ఉంది అధ్యక్ష. గౌరవ ముఖ్యమంత్రి గారు GO number MS number 43 first time Andhra రాష్ట్రంలో ఒక ట్రాన్స్పరెంట్ గా ఫ్రీ శాండ్ పాలసీ మెకానిజం తీసుకున్నది తెలుగుదేశం ప్రభుత్వం అని చెప్పి ఘంటాపథంగా ఇవ్వడం చెప్తున్నా అధ్యక్ష. దానివల్ల ఈ రోజు దాన్ని మళ్ళీ ఎప్పటికప్పుడు మళ్ళీ సరళీకృతం చేసుకుంటా దాన్ని మొత్తం కూడా టెక్నాలజీతో కూడుకుని ఆన్లైన్ సిస్టమ్ ద్వారా ఎవరు కావాలని ఎక్కడి నుంచైనా బుక్ చేసుకునే విధంగా ఏర్పాటు చేసుకోవడం కూడా జరిగింది అధ్యక్ష. దానికి కూడా మళ్ళీ ఇబ్బంది వస్తుందని చెప్పి ఏదైతే ఆ రోజు ఏదైతే ట్రాన్స్పోర్ట్ కోసం ఆ రోజున లెవీ ఏదో ఒక 88 రూపాయలు ఉండేది అధ్యక్ష, అది డిస్ట్రిక్ట్ అవసరాల కోసం పెడితే చెప్పాను, నేను చెప్పాక మీరు అడగండి, 88 రూపాయలు పెట్టాం. వాళ్ళు చేసేది ఏంటంటే అక్కడ రీచ్ లో లోడింగ్ ఛార్జ్, ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ మాత్రమే వాళ్ళు కట్టుకోవాలి. ఈ 88 కూడా ప్రజలకు భారం కాకూడదని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు GOMS number 66 ద్వారా ఆ 88 రూపాయల లెవీ కూడా తీసేయడం జరిగింది అధ్యక్ష. ఇవాళ మొత్తం ఉచితంగా సీన్ వస్తున్నాం అధ్యక్ష. కేవలం వాళ్ళు లోడింగ్ ఛార్జెస్, ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ కట్టుకుంటే వాళ్ళ ఇంటికి శాండ్ తీసుకెళ్లి వాళ్ళు తీసుకునే విధంగా ఇవాళ ఏర్పాటు చేసిన అధ్యక్ష. అలాగే బుల్లకాట్స్ వాళ్ళకి ఏదైనా ఎడ్ల బండ్లు ఉంటే, ట్రాక్టర్లు ఉంటే వాళ్ళే వచ్చి ఆ పాయింట్స్ దగ్గర నుంచి వాళ్ళే లోడ్ చేసుకుని ఫ్రీగా తీసుకెళ్ళచ్చు. ఇందులో ఎక్కడా కూడా మేము మొత్తం ఇదంతా కూడా ఒక మెకానిజం పెట్టాము. ఏపీ SMS ద్వారా, శాండ్ మెకానిజం ద్వారా మొత్తం కూడా AP goi.in, WW sand ఇవన్నీ కూడా మేము వెబ్సైట్ పెట్టి దీని ద్వారా వాళ్ళు బుక్ చేసుకునే విధంగా ఆన్లైన్ పోర్టల్స్ కూడా ఏర్పాటు చేసాం అధ్యక్ష. మొబైల్లోనే వాళ్ళు చేసుకోవచ్చు అధ్యక్ష. మొత్తం real time monitoring GPS system పెట్టాం, GPS tracking పెట్టాం. తర్వాత పోస్ట్ ఆడిట్ కూడా చేస్తున్నాం అధ్యక్ష. Command control room 24/7 command control room కూడా నడుస్తూ స్థానికులకి ఎక్కడా కూడా ఇబ్బంది రాకుండా ఈ కార్యక్రమాలన్నీ కూడా చేస్తున్నాం అధ్యక్ష. డిస్ట్రిక్ట్ లెవెల్ శాండ్ కమిటీస్ ఉన్నాయి. జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి రెవెన్యూ ఆర్డీఓ గారు, అక్కడ ఉన్నటువంటి పోలీసు, తర్వాత మైనింగ్ వాళ్ళు అందరు కలిసి ఒక కమిటీ కింద ఏర్పాటై టోటల్ అంతా కూడా మేము టెండర్ సిస్టమ్ అధ్యక్ష. ఈ రీచెస్ అన్ని కూడా టెండర్ సిస్టమ్ ద్వారా అందించడం కూడా జరిగింది.